నమస్తే అండి. మాది కొట్టు పేరు, షాపు పేరు బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ 31B, Vaishnavi complex, ఏ బ్లాక్ నాలుగు, ఏ బ్లాక్లో నాలుగో బ్లాక్ చివరండి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. మా దగ్గర డ్రెస్ మెటీరియల్, శారీస్, కుట్టిన లంగాలు, ఫాల్స్, అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయండి.
ఓకే అంకుల్.
మీరు రండి, చూడండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు. మనదంతా హోల్సేల్ షాప్ అండి, అంతా హోల్సేల్ రేట్లు.
బాలాజీ సాయి మణికంఠ మన గుంటూరు వైష్ణవి wholesale cloth market, shop number 31. And మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మరి ఈ రోజు మాకు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
ఇదిగోండి, మల్మల్ కాటన్ డ్రెస్ అండి ఇది.
మల్మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ material అండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కేవలం వచ్చి 349 రూపాయలు అండి.
349 రూపాయలు. టాప్ ఎన్ని మీటర్లు వస్తుంది?
349 అండి.
అంటే పై టాప్ రెండు బాతిక, ప్యాంటు 2 మీటర్లు, కాటన్ దుపట్టా, కాటన్ చున్నీ వస్తుంది అనమాట.
టాప్ 2.25 మీటర్ వస్తుందండి, 2 మీటర్లు అండి. దుప్పటి
చున్నీ ఎన్ని మీటర్లు వస్తుంది?
2 మీటర్లు వస్తుందండి.
2 మీటర్లు వస్తుంది.
1.80 నుంచి 2 మీటర్ల వరకు వస్తుందండి. చున్నీ కూడా పెద్ద సైజ్ అండి. మీకు ఇది రేటు తక్కువ అని మీరు అనుకోకండి. కొంతమంది 500 పెట్టారు, 450 పెట్టారు. మనం ఏంటంటే బేరం కోసం స్పెషల్ రేట్లు ఇవి. కేవలం ఏ అయినా 4 తీసుకోవాలండి. 1 2 ఇస్తాం, రేటు ఎక్స్ట్రా. చాలా మా కొట్టుకాడికి వస్తే మేము చెప్తాం. 49 రూపాయలు.
349 రూపాయలు. అండ్ మనకి మెరూన్ అండ్ బాందిని డిజైన్ అనమాట.
ఇదండి
వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 349 రూపీస్ ఓన్లీ అనమాట. ఓకే.
డిజైన్ మారుతాయండి. వచ్చేది 4 కలర్స్ అండి. 5 కానీ 6 కానీ కలర్స్ వస్తాయి. డిజైన్ మారుతుంది. ఇదిగోండి, ఇట్లా డిజైన్ మారుతుంది, ఇట్లా డిజైన్ మారుతుంది. ఇదిగోండి, ఇలా అన్ని బాందిని డిజైన్స్ వస్తాయి. సిమెంట్ ఇదిగోండి ఇలా వస్తాయి. అన్ని డిజైన్లు వస్తాయి అన్నమాట.
అన్ని కలర్స్ వస్తాయి. కానీ మనకి క్వాలిటీ మాత్రం ప్యూర్ కాటన్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ప్రైజు అండ్ మినిమం 349 రూపాయలు.
349 రూపాయలు అండి.
ఒకటి రెండు తీసుకుంటే వేరే రేట్ ఉంటుందండి. మినిమం ఒక 3-4 పైన తీసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ 349 రూపాయలు. అండ్ ఒకటి రెండు తీసుకుంటే వేరే రేట్ అయితే ఉంటుంది.
ఇది మెటీరియల్. ఇదిగోండి, అదే దాంట్లో సేమ్ రేట్ అండి, సేమ్ కాస్ట్, సేమ్ కాస్ట్ 349.
సేమ్ ప్రైజా? 349 రూపాయల.
ఇది ప్రింట్ అండి. ఇదిగోండి, చాలా బాగుంటుంది ఐటము. 349 సూపర్గా ఉంటుంది అన్నమాట. కరీనా అంటారు, కరీనా, కరీనా.
కరీనా.
ఇది కూడా బాగుంటుందండి. మీకు ఏ క్లాస్ ఉంటుంది ఐటము. ఇదిగోండి, వీటిలో 12 డిజైన్లు వస్తాయి. 12 12 పీసులు వస్తాయండి. ఇదిగోండి, 12 12 డిజైన్లు వస్తాయి.
పింక్, మెరూన్.
చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదిగోండి, ఇది పై టాప్ అండి.
ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిద్దాము.
ఇదిగోండి, ఇది కింద ప్యాంటు.
ప్యాంటు
ఇదిగోండి చున్నీ. ఇది చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుందండి.
రెండు కలిపి అనమాట.
రెండు కలిపి మీకు కేవలం 349 రూపాయలు. చాలా బాగుంటుందండి ఇది. అవన్నీ కింద ఏమైనా హ్యాండ్ ప్రింట్స్ అండి. ఏమైనా ప్రింట్ బాంబే ప్రింట్స్ అంటారు అనమాట.
బాంబే ప్రింట్స్.
చాలా బాగుంటుంది ఇది.
ఇవన్నీ కూడా మీకు ఒకటి రెండు కావాలంటే కూడా ఇస్తారండి. కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందన్నమాట. ఎవరైనా 3-4 తీసుకునే వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసరికి 349 రూపీస్ అయితే పడుతుందన్నమాట హోల్సేల్ రేటు. అండ్ మనకి బాలాజీ సాయి మనకంటే అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. షాప్ నెంబర్ 31 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అనమాట. డ్రెస్ మెటీరియల్స్ మీకు 2 టైప్స్ అయితే మనం ఇప్పుడైతే షేర్ చేసాము. అండ్ మనకి ప్రింట్స్ అండ్ మనకి బాంబే కాటన్లో రెండు కూడా మీకు కాటన్ మెటీరియల్స్, దుపట్టాలు అన్నీ మనకైతే పెద్ద వస్తాయి, చున్నీలు. ఇంకా మనకి వేరే కలెక్షన్ ఉంది కూడా. నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం.
మెటీరియల్స్ ఏంటండి?
ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్
శ్రీ గణేష్ అని క్వాలిటీ బాగుంటుందండి ఇది.
ప్రాంజల్లో.
ప్రింజలు, శ్రీ గణేష్, ఎంసీఎం ఈ మూడు కంపెనీలు ఉంటాయండి. అంటే ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటుందండి. క్వాలిటీ మటుకు చాలా బాగుంటుంది. ఇది 2.5 మీటర్ టాప్ వస్తుందండి. ప్యాంట్ 2 మీటర్లు వస్తుందండి. చున్నీ 2 మీటర్లు వస్తుంది. మీకు కేవలం వచ్చి 449 రూపాయలు. కలర్ కూడా ఫుల్ గ్యారెంటీ అండి, వాష్ ఫుల్ గ్యారెంటీ.
449 రూపాయలు.
ఏమైనా కలర్ పోయినా డ్రెస్కు డ్రెస్ ఇస్తాం. చాలా చక్కగా ఉంటుంది, ఫుల్ గ్యారెంటీ. కట్టలు కట్టలు ఉంటాయి మా దగ్గర. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. హోల్సేల్ రేట్ ఇది.
సో మనకి టాపు బాటమ్ అనేది మనం కలర్ కాంబినేషన్ షేర్ చేస్తున్నారండి.
ఇదిగోండి కాటన్ డ్రెస్సులు అండి, ప్యూర్ కాటన్ అండి. ఫ్రెంజల్ కంపెనీ ఇది. అంటే ఫ్రెంజల్ డ్రెస్సులు కుట్టినవి కూడా ఉన్నాయండి, కానీ దానికంటే ఇది బాగుంటుంది. ఇది మెటీరియల్ అండి.
మెటీరియల్ కాబట్టి మనకి ఎక్కువ క్వాలిటీ ఉంటుంది.
ఇది ప్యాంట్ వచ్చి మీకు 2.5 మీటర్ వస్తుందండి, 2.5 మీటర్ వస్తుంది,
టాప్ వచ్చేసరికి మనకి 2.5 వస్తుందా?
2.5 వస్తుంది. ఇదేమన్నా 2.25 వస్తుందండి.
మనకి ప్యూర్ అంటే మనకి వచ్చేసరికి హెవీ కాటన్ అనమాట. కలర్ గ్యారంటీ ఉంటుంది. మనకి చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది.
చున్నీ కూడా 2 గజాల చున్నీ వస్తుందండి.
మనకి వచ్చేసరికి ప్రాంజల్లో డ్రెస్ మెటీరియల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇదిగోండి మనకి రిఫరెన్స్ పిక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ మనకి వితౌట్ లైనింగ్తో కుట్టించుకున్నా కూడా మీకు ఎక్కువ ఇయర్స్ అయితే గ్యారంటీ ఉంటుంది అనమాట. దీనిలో మనకి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్, అలానే మనకి వచ్చరికి thick navy blue colour, and మనకి చిలక పచ్చ, అండ్ మనకి బ్లాక్ మీద డిజైను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చూస్తున్నారు కదా. అలానే మనకి వచ్చరికి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చరికి లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి black and white colour combination, ఆ స్కై బ్లూ కలర్ కూడా కలర్ చూద్దాం.
ఇది ఒకదాని మించిన ఒక డ్రెస్సులు అండి. ఇవి అసలు మామూలుగా ఉండదు డ్రెస్సు కుట్టి. మా షాప్ మర్చిపోరు, ఇది ఐటమ్ వాడితే మా షాప్ మర్చిపోరండి, అంత బాగుంటుంది. మీకు కేవలం వచ్చి 419 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా ఇట్లా 4 పీసెస్ 6 పీసెస్ అన్నీ వస్తాయండి.
419 రూపాయలు.
ఏదైనా కట్ట కట్ట తీసుకోవాలండి,
కట్టలు వస్తాయి. ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
చాలా బాగుంటుంది. ఇదిగోండి అట్లా అన్ని డిజైన్లు. ఇదిగోండి ఎన్ని అట్లా.
ఇవన్నీ కూడా అవే డిజైన్స్ మనకు వచ్చేసరికి.
అవునండి, మీకు 6 అయినా ఇస్తాం, 3 అయినా ఇస్తామండి. మీకు 6 తీసుకుంటే మీకు కలర్స్ కలుస్తాయి. అది 1 2 ఇస్తాం, రేట్ ఎక్స్ట్రా అది.
రేట్ ఎక్కువ ఉంటుంది. 419 రూపాయలు.
అవునండి,
ప్యూర్ ప్రాంజలు మనకు వచ్చేసరికి 3 పీస్ హెవీ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట.
ఫేస్ సిల్క్ అంటారండి, ఫేస్ సిల్క్ అంటారు, జిమ్మిక్ అంటారు. అంటే ఒక్కొక్క షాపుల్లో ఒక్కొక్క పేరు పెట్టుకుంటారండి. మాది మటుకు ఫేస్ సిల్క్ క్వాలిటీ బాగుంటుంది. కేవలం వచ్చి 749 రూపాయలు మాత్రమే.
సో మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ అనమాట. అండ్ మనకి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి క్రంచీ స్పేస్ సిల్క్, అండ్ మనకి కట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. మనకి పెద్ద స్టోన్ వస్తుంది. అండ్ సారీ అంతా కూడా మనకి స్టోన్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సిల్వర్ వర్క్, అలానే మనకి కాంట్రాస్ట్ వర్క్తో మనకి హెవీగా వర్క్ చేశారు. ఇవి మనకి 6 రంగులు అయితే వస్తాయండి. అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను, అలానే మనకి నిండు నిండు ద్రాక్ష కలరు, అలానే మనకి మెహందీ గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి, అలానే కృష్ణ బ్లూ షేడు, అలానే రాణి పింక్ అనమాట. ఎంతండి రేట్ వచ్చేసరికి?
ఇది కేవలం వచ్చి 749 రూపాయలండి.
749 రూపాయలు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ కొత్త కొత్త డిజైన్స్ అనమాట.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన బాలాజీ సాయి మణికంఠ నుంచి మీరైతే హోల్సేల్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ సింగిల్స్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి, మీకు ప్రైస్ అయితే వేరే ఉంటుంది. డ్రెస్ మెటీరియల్స్ కూడా మన ప్రైస్ చెప్పాము. 349 నుంచి 349లో రెండు రకాలు షేర్ చేసాము. అలానే 419లో ఒక రకం షేర్ చేసాము. నెక్స్ట్ వచ్చరికి ఇవి 749 రూపాయలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి.
ఇదిగోండి, సరికొత్త మోడల్ అండి ఇది. చాలా బాగుంటుందండి. స్టోన్స్ వస్తుంది, రెండు రంగుల శారీస్ అండి ఇది. చాలా బాగుంటుందండి ఐటమ్. మీకు రేట్ వచ్చి 549 రూపాయలండి. ఈ శ్రావణ ఆషాఢ మాసానికి తగ్గింపు రేట్లు పెట్టామండి. హోల్సేల్ రేట్ అండి. ఆరు కలర్స్ ఆరండి, ముత్యం లాంటి కలర్స్ అండి.
కట్ బార్డర్ వచ్చింది విత్ మనకి ఏంటంటే ఇక్కడ స్టైల్ ఏంటంటే సారీ అంతా కూడా క్రష్డ్ వచ్చింది అనమాట. ఇలా క్రష్డ్ లైన్స్ సారీ అంతా ఉందన్నమాట. ఈ కట్ బార్డర్ మీద ఈ బార్డర్ అంతా వర్క్ ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, ఇలా అటాచ్ చేసిన దగ్గర కూడా మనకు వచ్చరికి మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. సారీ అంతా కూడా క్రష్డ్ అండ్ మనకి సిల్వర్ స్టోన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి washable, rough and tough use అనమాట. ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో మళ్ళీ మనకి అదే మనకి బ్లౌజ్ ప్రొవైడ్ చేసి ఫుల్ కట్ బార్డర్ ఇచ్చేసి అంతా కూడా స్టోన్ ఇచ్చారనమాట. అండ్ వీటిలో రంగులు చూద్దామండి. థిక్ మనకి మెహందీ షేడ్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. అలానే వైన్ కలర్కి వచ్చేసరికి నాచు గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రెడ్ అండ్ ఎమరాల్డ్ పచ్చ, అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి గ్రీన్ కలరు, అలానే మనకి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష అంటే మనకి పర్పుల్ కలర్ అనమాట. రామా గ్రీన్ విత్ రెడ్ కలర్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు అయితే పడుతుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన బాలాజీ సాయి మణికంఠ అండి. షాప్ నెంబర్ 31. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా ఇలాంటి మనకి పేస్టల్ చార్ట్స్ కూడా అవైలబిలిటీలోనే. షాప్ని అయితే విజిట్ చేయండి. ఫుల్ ఫుల్ డిజైన్స్ అనమాట.
జాకెట్ మగ్గం వర్క్ జాకెట్ వస్తుందండి. కేవలం వచ్చి మీకు 849 రూపాయలే. సరికొత్త ఐటమ్ అండి. మాకు ఉంది కూడా ఇంక రెండు బ్యాగులే. మీకు రన్నింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు సరికొత్త ఐటమ్ మీకు హోల్సేల్ గా చీరకి 200 300 లాభం వేసుకోవచ్చు. సరికొత్త ఐటమ్ ఇది.
సో ఈ రోజు అన్ని కూడా మనమైతే బాలాజీ సాయి మణికంఠ నుంచి చూసే కలెక్షన్ అంతా కూడా కొత్త ఐటమే చూస్తున్నామండి.
చాలా బాగుంటుంది.
అన్ని కూడా డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్ని కూడా అసలు చూడండి, ఇది ఎంత మగ్గం వర్క్ ఎంత హెవీ ఇచ్చేసారో మనకనేది చాలా చాలా నిండుగా అయితే వర్క్ అయితే వచ్చిందనమాట. ఫుల్ స్టోన్, ఫుల్ పూసలతో, ఫుల్ మనకి వచ్చరికి అసలు మెరుస్తా ఎంత బాగా ఇచ్చారు. టూ హ్యాండ్స్కి ఇచ్చారు. ఒక బ్లౌజ్ ఓపెన్ చేద్దాము. సారీ మీద అంతా కూడా మనకి సెల్ఫ్ వర్క్ అనమాట. మీకు వర్క్ అనేది థ్రెడ్ వర్కా కాదని మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను సారీని కూడా టర్న్ అవుట్ చేసి చూపిస్తున్నాను. విత్ మనకి టజిల్స్ కూడా చాలా హెవీ, ఎవ్రీ లైన్కి మీకు వర్క్ ఉంటుందండి. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందన్నమాట. అండ్ మనకి చిక్కు కలర్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి కనకాంబరం విత్ మనకి వచ్చరికి వైన్ ద్రాక్ష కలరు, లైట్ పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి dark bottle green, and brinjal with మనకి వచ్చరికి పర్పుల్ కలర్ అనమాట. అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి సీ గ్రీన్ అంటే నెమలి పింఛం గ్రీన్ అనమాట. అలానే మనకి లావెండర్ విత్ మనకి వచ్చరికి నిండు పర్పుల్. ఒక బ్లౌజ్ మనం ఓపెన్ చేద్దాం. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి నిండుగా వస్తాయి అనేది మనకి కస్టమర్లకి క్లియర్ కట్ గా చూపిద్దామండి.
ఇదిగో
హెవీ మగ్గం వర్క్ ఇచ్చేసారండి. జస్ట్ ప్రైస్ 849 రూపాయలు మాత్రమే. ఇదిగోండి మనకి వచ్చరికి ఫుల్ హ్యాండ్స్ కి వర్క్ అనమాట. టూ హ్యాండ్స్ కి చూడండి ఎంత నిండుగా ఇచ్చారో.
అక్కడక్కడ ఫ్లవర్స్. 849 రూపీస్ ఓన్లీ.
తల్లి శారీస్ అండి.
బుజ్జి తల్లి శారీస్.
మా దగ్గర 550 రూపాయలు, 650 రూపాయలు, 750 రూపాయలు, 850 రూపాయలు, మూడు క్వాలిటీలు ఉన్నాయండి. మీరు మా షాప్ కాడికి వస్తే మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ చూపిస్తాం. ఇదైతే మీకు 550 రూపాయలండి.
550 రూపాయలు.
ఇది 550 రూపాయలండి. మా దగ్గర 650 రూపాయలు ఉంది. మీరు అనుకోవచ్చు, ఇది 550 రూపాయలు అయింది, 650 రూపాయలు అయింది, 750 రూపాయలు.
అంటే క్వాలిటీస్.
క్వాలిటీ డిఫరెంట్ అండి. ఫేస్ సిల్క్ ఉంది, జిమ్మికి శారీ ఉంది, షిఫాన్ మీద ఉంది, పూనం మీద ఉంది.
క్రష్డ్
ఐదు రకాలు ఉన్నాయండి. ఐదు రకాలు మా దగ్గర ఉన్నాయండి. మీరు వస్తే మా షాప్ కాడికి అవి చూపిస్తాం.
కలర్స్ ఇవే ఉంటాయండి మనకు.
అది
లెమన్ ఎల్లో, లావెండర్ అండ్ మనకి మెరూన్ ఎల్లో, అలానే మనకి వచ్చరికి లైట్ చామంతి గ్రీన్, పర్పుల్ అండ్ మనకి పర్పుల్ అండ్ మనకి ఎల్లో, కృష్ణ బ్లూ విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్, టొమాటో రెడ్ విత్ మనకి ఎల్లో కలరు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనమాట. అండ్ అన్నిటికీ కూడా ఇలా మనకి మోతీ మహల్ వర్క్ అనేది బార్డర్, కట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ అసలు ఎవరైతే కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి 550లో ఉన్నాయి, 650లో ఉన్నాయి, 750లో ఉన్నాయి అనమాట.
850 రూపాయలు కూడా ఉందండి.
850లో
దీంట్లో లాల్ అండ్ లాల్ కంపెనీ ఉందండి. అది 850 రూపాయలు. సూపర్ ఉంటుంది ఐటమ్. మీ కంపెనీని బట్టి ఒక్కొక్క రేట్ ఉందండి ఇది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ ఉంది. మా షాప్ కాడికి వస్తే మీకు 450లో కూడా ఇస్తామండి. అది బేలు దిగలేదండి, వస్తుంది, ఇస్తాం. అది ఇదిగోండి, కొత్త సరికొత్త మోడల్ అండి. తమలపాకు శారీ అంటారండి. దీని పేరే తమలపాకు. ఈ క్లాత్ ఏమైనా పట్టు క్లాత్ వస్తుంది. ఐదు రంగులు వస్తుందండి. ఐదు ముత్యాల లాంటి రంగులండి. మీకు కేవలం వచ్చేది 949 రూపాయలండి.
949 రూపాయలు. ఇదంతా కూడా మనకి షైన్ అవుతూ ఉంటుంది.
అవునండి.
ఇలా క్రెంచ్ తో మనకి వచ్చరికి పట్టు మీద మనకి ఇలా షైన్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే స్పేస్ పట్టులో మనకి షైన్ అవుతూ ఉంటుంది అనమాట. విత్ మనకి డిజైన్ చూడండి, ఎంత ముద్ద జరీ ఇచ్చారు. అండ్ మనకి మంచి వైట్ తో, అంటే సిల్వర్ తో అనమాట. కట్ బార్డర్ అండ్ హెవీగా అసలు చాలా నిండుగా ఉంది వర్క్ అయితే మాత్రం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ వర్క్ ఇంత హెవీగా రావటమే. గమనించండి, చాలా హెవీగా అయితే వచ్చింది. అండ్ బార్డర్ వర్క్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కూడా మనకి కట్ వర్క్ వచ్చేసి అక్కడక్కడ మనకి ఇలా స్టోన్ అయితే వస్తుంది. అండ్ మనకి బుట్టా కూడా ఉంటుంది. వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ, అలానే మంచి నిండు మెజంతా కలరు, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి టొమాటో రెడ్. ఓవరాల్ గా మనకి వచ్చరికి ఫైవ్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఎంత పడుతుందండి రేటు?
ఇది కేవలం వచ్చి 945 రూపాయలండి.
తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు.
ఇది అభిరామ్ కంపెనీదండి. ఇది అభిరామ్ కంపెనీది. ఐదు కలర్స్ వస్తే ఐదు ముత్యాల లాంటి రంగులండి. సరికొత్త ఐటమ్ అట. తమలపాకు పట్టు శారీ అంటారు దీన్ని. దీని మోడల్ పేరే తమలపాకు పట్టు శారీ.
వెరీ నైస్. సూపర్ ఉంది.
ఇదిగోండి, అదే మోడల్లో ఇమిటేషన్ అండి ఇది.
ఓకే ఓకే
సేమ్ డిటో అండి, అచ్చు గుద్దినట్టు ఉంటది. ఇప్పుడు బాలకృష్ణ, ఎన్టీఆర్ ఎట్లా ఉంటారో అట్లా జూనియర్ లాగా ఇదిగోండి, అదే సేమ్.
అలా కనుక్కోలేమన్నమాట.
ఇది వచ్చి మీకు కేవలం వచ్చి 800 రూపాయలు, రూపాయి తక్కువ.
ఒకసారి నేను దగ్గర నుంచి చెప్తాను.
ఇదిగోండి, ఇది F3 అంటారండి.
ఒకసారి ఈ రంగు ఉందిగా, ఈ రంగే ఇస్తారా? చూద్దాం.
ఇదిగోండి,
చూద్దాము.
ఎందుకంటే సేమ్ కలరు మనకి ఎంత షైన్ అవుతుందో చూడండి. ఇది 945. బయట మనము తెలుసుకోలేమన్నమాట, కానీ మీకు బాలాజీ సాయి మణికంఠలో వేరియేషన్ చూపిస్తున్నాము. ఫ్యాబ్రిక్లో మనకి వేరియేషన్ తెలుస్తుంది చూడండి. ఇంకోండి ఫ్యాబ్రిక్లో షైన్ అవుతున్నట్టు, ఇక్కడ మనకి క్రంచ్ వచ్చినట్టు, అండ్ బార్డర్ మీద వర్క్ కూడా మనకి ఇలానే ఉంది. కానీ ఇది ఏంటంటే కొంచెం దూరం ఉంది.
అభిరామ్
ఇది మనకి ఈ వచ్చేసరికి 845 రూపాయల,
800 అండి, రూపాయి తక్కువ, రూపాయి తక్కువ 800.
800, ఆహా, 800 రూపాయలు, 799 రూపాయలు.
ఇదిగోండి, ఇది F3 అండి. ఇది F3 కంపెనీది, అదే అభిరామ్ కంపెనీది.
అభిరామి బ్రాండెడ్లో మనం చూపించింది ఇది వచ్చేసరికి అభిరామి, ఇది అభిరామి, ఇది F3,
ఇది అభిరామ్ బ్రాండెడ్ అండి. అది అభిరామ్ అండి. ఇదిగోండి, ఇది అభిరామ్ F3. అంటే రెండు మంచి అండి, కాకపోతే అంటే Quality తేడా మాట.
S3.
అది రెండు సబ్బును లైబా సబ్బుకి ఎంత తేడా ఉంటుందో దానికి దీనికి అంత తేడా ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ అంత బాగుంటుంది మాట. ఇది ఈ అభిరామ్ది బాగుంటుంది. అంటే ఇది చెడ్డది, ఇది మంచిదని కాదు.
అలాని కాదు, క్వాలిటీ వేరియేషన్ చెప్తున్నాం మనం అంతే.
ఒకటి ఒరిజినల్ వస్తే 2 రోజుల కల్లా డూప్లికేట్ వచ్చేస్తుంది అది.
945, 799.
అవునండి.
అండి.
ఇవన్నీ తమలపాకు శారీలోనండి. ఇది లేజర్ క్లాత్, అంటే క్లాత్ పూనం క్లాత్ మాట. అదే మోడల్లో 500 అండి, రూపాయి తక్కువ. ఇది దీంట్లో 6 కలర్స్ వస్తాయండి. అయితే కేవలం ఇప్పుడు ఏంటంటే ఇది సింగిల్ కలర్ తయారు చేయించాం. ఈ సింగిల్ కలర్ వస్తుంది. ఈ నెక్స్ట్ వీడియోలో మీకు 6 కలర్స్ వస్తాయి దీంట్లో. ఇది రూపాయి తక్కువ 600, 500, రూపాయి తక్కువ 500.
ఇప్పుడు ఇదైతే ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయా? రూపాయి తక్కువ 500. ఒకసారి మేము పట్టుకుంటాం.
ఇది
అసలు ఏం మనకి అంటే ఫ్యాబ్రిక్స్ని బట్టి మనం కనుక్కోవడమే. ఇది మనకి వచ్చరికి ఎక్కువ షైన్ ఉంది, ఇది మనకి క్రంచ్ ఉంది, ఇది మనకి లేజర్ ఉంది. అన్నిటికీ వర్క్ ఏమో ఒకటే ఇచ్చేసారు. అసలు బ్లౌజులు అంతా ఒకటే ఇచ్చారు, ఫ్యాబ్రిక్లే వేరియేషన్. ఇది 499.
అవునండి, అన్నీ ఉన్నాయండి.
ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయా?
మీకు కలర్స్ 6 కలర్స్ వస్తాయండి.
ఇదే కలరే,
ఇప్పుడు ఇది ఏంటంటే కేవలం సింగిలే, రేపు వస్తాయండి.
సింగిల్ కలరు.
నెక్స్ట్ వీడియోలో మీకు 6 రంగులు చూపిస్తాం. మీకు మీరు నచ్చిందంటే మీకు నెక్స్ట్ వీడియోలో మీరు ఆర్డర్ చెప్తే మేము ఇచ్చేస్తాం.
Okay
ఇప్పుడు.
ఓకే ఓకే అండి.